Hi guys, hi. షాపింగ్కి వెళ్తున్నాం, పెళ్లి షాపింగ్కు.
కళామందిరికి పోతున్నాం గైస్ ఇప్పుడు మేము.
బయట బాగుంది.
జీబీ మాల్లోకి వెళ్ళినాంలే కానీ అంత బాగా నచ్చలేదు మాకు, అందుకని ఇప్పుడు కళామందిర్కి వెళ్తున్నాం.
నెక్స్ట్ ఆండాలు పోతా.
చూడండి ఎంత ట్రాఫిక్ ఎంత ఉందో.
అక్కలు ఎవరో చింత మీద కూర్చున్నారు.
అందుకనే నచ్చుతుంది.
తీసుకొని తీసుకొని సీదా పోతా. చెప్పులు పెట్టలేదు లోపలికి, చెప్పులు ఎందుకు పెట్టలేదు వీళ్ళు లోపలికి?
నాకు అంటే
జీవి మాల్ మొత్తం ఏరేసి వచ్చామండి, ఒక్కటి కూడా దొరకలేదు.
జీవీ మాల్లో అంత బాగా లేదు, స్టాక్ బాగాలేదు, అందుకనే మేము ఇక్కడికి వచ్చేసినాం అండి.
శారీస్ బాగాలేదు అసలు, స్టాక్ బాగాలేదు. మళ్ళీ ఇప్పుడు ఆండాల కోసం దీంట్లో చూస్తే దొరికితేనే తీసుకోండి, లేకపోతే రేపు వస్తాం మళ్ళీ.
రేపొస్తే రేపు వచ్చి మంచిది అమ్ములు చూసినాం గైస్.
అప్పుడే దాహం వేస్తుంది. ఫోటో దిగుతున్నారా? Video video call కాదు. మీ పానీపూరి అంటే ఏంది మమ్మీ? వామ్మో, ఇగో అన్నయ్య చూసిండు అనుకో, హలో అన్నయ్య చూసిండు అనుకో, దానికి కూడా అలవాటు నేర్పేశారంట. పానీపూరి ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నగా తిను, గొంతులో పడుతుంది. ఎట్లుంది? సూపర్ ఉందంట. రాము టేస్ట్ ఎట్టుంది? బాగుందా? చాలా కాలిపోతుంది, మస్తు వేడిగుందా? చిన్నగా తాగు. ఎందుకు మండుతుంది? నాకు గొంతు మండుతుంది. రంజాన్ కాబట్టి ఎంతమంది ఉన్నారు కదా జనాలు, ఫుల్ ఉన్నారు.
పానీపూరి బాగుంది.
వాడు పోతే చూడు
ఏడా పేరుకి వన్ రూపీ, కానీ అందులో వన్ రూపీ ఉండు, ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే.
అంతే కదా. వన్ రూపీ అంటారు మా అట్లా, అంటే వన్ రూపీ కాదు అసలు, హైలైట్ ఉంటుంది అమ్ములు. అట్లా తీసుకోవాలనుకో తీసుకోవాలనుకో ఎనిమిది వందల యాభై.
షాపింగ్ చేసినావా? ఎంతైంది మీరు తీసుకున్నది? ఎంతైంది? అమ్ములకి నచ్చిందా నీకు? బాగుందా సెలక్షన్?
టూ టూ ఫోర్ అక్కడ శారీస్ టూ ఫోర్. ఏమో డ్రెస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఏమైంది కదా ఇక్కడ.
టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఎందుకైంది నాకు అర్థం కాలే.
దండం వన్ ఎయిటీ వేసింది నెయిల్ పాలిష్లు.
బతుకు తెరువురా ఎవరికైనా. షాపింగ్ అయిపోయిందండి, ఇంటికైతే వెళ్తున్నాం. పర్సు ఖాళీ వేసుకొని పోతున్నాం. పర్సు ఖాళీ,
షాపింగ్కి వస్తే ఎక్కడైనా పర్స్ ఖాళీ అవుతుంది తప్ప.
ఎక్కడున్న దాసుకుని అన్ని తీసి మరి షాపింగ్ చేస్తున్నాం మేమైతే.
షాపింగ్ అయితే అయిపోయింది గైస్, చూడండి వెళ్తున్నాం ఇంటికి అయితే. ఆటో అయితే ఎక్కేసినాం. షాపింగ్ అయితే అయిపోయింది, పర్స్ ఖాళీ చేసినాం, ఇంటికి వెళ్తున్నాం.
పర్సు ఖాళీ చేసుకున్నాము. ఒక అమ్మలకి ఐస్ క్రీమ్ దొరకలే. నెక్స్ట్ టిటిడి కళ్యాణం మండపం
అమ్ములు నెక్స్ట్ అందులోకి వస్తాం నెక్స్ట్.
అది ఎప్పుడు ఊరు వెళ్ళేసి వచ్చిన తర్వాత అభివేళ స్కూల్ ఓపెన్ అయితే చూసినావా మనం, అప్పుడు అభివేళ స్కూల్ ఓపెన్ అయినప్పుడు
వద్దాం.
టాప్స్ అవి బాగుంటాయి టిటిడి దాంట్లో మస్తుంటాయి, క్వాలిటీ బాగుంటాయి. ఒకసారి నేను జీన్స్ తీసుకున్న అక్కడ రెండు వందలు పెట్టి ఇప్పటికీ ఉంది నా దగ్గర. నువ్వు వేసుకుంది చూపిస్తావు.
అవునా, నువ్వు వేసుకోలే మరి
ఎప్పటిదాకా వేసుకున్నా లేదని
ఎందుకు?
ఒక్క రెండు సార్లు వేసినా ఇంకా వేసుకోలేదు. బస్తాలు వేసినా గుట్లో ఉందో చూస్తా. మస్తు చేస్తున్నారు కదా అబ్బాయిలు అమ్మాయిలు. షాపింగ్ కాడ నుంచి అయితే ఇంటికైతే వచ్చినా అండి. మొహాలు మాడిపోయింది తిరిగి తిరిగి, నాలుగు షాపులు తిరిగి దాక్కుంటుంది, మొహం ఖరాబ్ అయిందంట. మా అమ్మాయి వస్తే వస్తే ఐస్ క్రీమ్ కూడా కొనుక్కుంది, అది కూడా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు మేము తీసుకొచ్చిన షాపింగ్ ఏమేం చేసాం ఏందో చూపిస్తాను చూడండి. శారీస్ నచ్చినాయా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Extra dress half sari, half sari
extra dress చూపుతుందేమో చూడండి దేవత.
ఆడేసినా సాక్స్లు అందులో పెట్టేసాం. ఇది దుప్పటగానే
దుప్పటా గైస్.
కొంచెం గైస్.
ఇది బ్లౌజ్ కుట్టించిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇలా సైడ్ కూడా వేసుకోవచ్చు కదా, ఇలా వన్ సైడ్ ఇలా
అమ్మలకి అట్లా బాగుండదు,
ఇట్లా బాగోదా, పెద్దగా అయిద్ది, పెద్దగా అయిద్ది కూడా.
అంత ఈజీగా అందరికి బాగుండదు.
నాకు ఇది బాగా నచ్చింది కదా, లుక్ బాగుంది. ఇది లంగా
లంగా చూపి
బ్లౌజు సేమ్ వచ్చింది.
సేమే వస్తుంది రా, నేను చెప్పాగా తెలుగులోనే నీకు.
ఇది బార్డర్ ఫుల్ ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడ దాకా పెట్టుకుంటే బాగుంది.
ఆ పిల్లక
పని చేస్తుంది పని చేస్తుంది కాది కాది నది శారీస్ గైస్.
అన్నయ్య నచ్చలేదు అన్నది. శారీస్ ఇప్పేనా
హాయ్ గైస్, మేమైతే షాపింగ్కి వెళ్ళొచ్చాం. రెండు శారీస్ తీసుకున్నాం, చూడండి ఎలా ఉన్నాయో
సేమ్ యాస్టీజ్ అండి, కాకపోతే కలర్స్ చేంజ్. మాకు ఒక్కోటి వచ్చి ట్వెల్వ్ హండ్రెడా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఏ శారీస్ బాగున్నాయి ఏంటంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి చేయండి.
సేమ్ యాస్టీస్. ఏది బాగుంది? ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది.
ఇదే బాగుంది కదా, ఈ శారీ బాగుంది. నాకు బాగా ఇది నచ్చింది. మీకు ఏది నచ్చిందో ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా?
రెండు నేనే సెలెక్ట్ చేశా కోటి.
రెండు కోటి సెలక్షనే.
ఇప్పుడు ఆమె, ఇప్పుడు నేనే ఇది కట్టుకోమంటున్నా గైస్, ఇది కట్టుకోమంటున్నా.
ఇదేమో అక్షర డ్రెస్ హాఫ్ శారీ.
ఇదే సాయి అక్షర.
ఇదైతే స్టిచ్చింగ్ చేయించాలి. ఇది లంగా, దీన్ని దుప్పట్టా ఇది.
ఓకే,
ఓకేనా ఫ్రెండ్స్?
బాగుంది.
ఇది బాగా నచ్చింది.
ఎస్, దుప్పట బారంటే కట్టుకోవాలనిపిస్తుంది.
ఇలా
బాగుంది.
మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
Okay, bye.